AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
సిబిఎం చర్చ్లో ఘనంగా మట్ల ఆదివారం వేడుకలుKakinada జిల్లా కోటనందూరు సిబిఎం చర్చ్లో ఘనంగా మట్ల ఆదివారం వేడుకలు ఘనంగా జరిగినవి. యేసుక్రీస్తు యెరూషలేం జయప్రవేశం చేసిన సందర్భాన్ని పురస్కరించుకుని సండే స్కూల్ విద్యార్థులు ఈత మట్లను అలంకరించుకుని చర్చ్కి చేరుకున్నారు. ప్రార్థన అనంతరం గ్రామ వీధులలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా Sunday school supervisor Nandika Chinna Satyanarayana, Sunday school teacher Bhavani మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు యెరూషలేం జయప్రవేశం చేసిన సందర్భంగా ఆనాటి ప్రజలు ఖర్జూరపు మట్టలు, నూతన వస్త్రాలు నేలపై పరిచి యూదుల రాజుకు జయము అని నినాదాలు చేశారని అన్నారు. యేసుక్రీస్తు సాత్వికుడు, దీన మనసు కలవాడై ఉండి గాడిదను అధిరోహించి యెరూషలేమునకు వచ్చారని, యెరూషలేము దేవాలయంలో ప్రవేశించి ఇది నా ప్రార్థనా మందిరం, దీన్ని ఎవరు పాడు చేయకూడదని, దీనిని వ్యాపార కేంద్రంగా దొంగల గృహంగా చేయకూడదని చెప్పి దేవాలయంలో శుద్ధి చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ secretary Allu Appalakonda, joint treasurer Ganteda Yesuratnam, B Rupasraju, CBM church youth Sunday school విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్పనా? అందరికీ వందనాలండి. మరి లేఖనాలు నెరవేర్పునుగా జెకర్యా గ్రంథంలో ఎప్పుడో యేసు ప్రభు వారు పుట్టక ముందుగా రాసినట్లుగా మరి గాడిద పిల్ల రాజుగా ఊరేగుతారని ఆ రోజే మరి జెకర్యా గ్రంథంలో రాయబడినట్లుగా నేడు అది లేఖనాలు నెరవేర్పుగా యేసు ప్రభు వారు కూడా మరి యెరూషలేము దేవాలయం ప్రవేశం చేసేటప్పుడు మరి యొక్క గాడిదయు గాడిద పిల్ల యొక్క తన యొక్క వాహనముగా చేసుకొని ఆ యొక్క పురవీధుల్లో, యెరూషలేము పురవీధుల్లో దేవుని పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, మరి దావీదు కుమారునికి జయము జయమని రాజుగా ప్రవేశించి దేవాలయాన్ని శుభ్రపరిచిన దినము ఈరోజు మట్టల ఆదివారము. మరి ఈ మట్టల ఆదివారం పురస్కరించుకొని మా కోటనందూరు సిబిఎం చర్చ్ సండే స్కూల్ విద్యార్థులందరూ మా యొక్క గ్రామంలో పురవీధుల్లో దేవునికి జయము జయము చెబుతూ మరి దావీదు కుమారునికి జయము జయమని నినాదాలు చేసి అదేవిధంగా మరి మళ్ళా మా దేవాలయంలోకి వచ్చి మేము అందరము ఈ విధంగా కూడుకొని దేవుని స్తుతించుకునేటకు, దేవుని రాజుగా ప్రకటించుకునేటకు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా యొక్క సండే స్కూల్ విద్యార్థులందరూ మా యొక్క మందిరంలో ఈ యొక్క కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ సమస్త ఘనత మహిమ దేవునికే చెల్లునుగాక. ఆమేన్.
ఆదివారం చేసుకోవడానికి కారణం ఏమిటంటే, యూదా దేశంలో దేవుణ్ణి రాజుగా కొలిచి రాజుగా గాడిద మీద ఊరేగిస్తారనమాట. అయితే వాళ్ళు వెలుచుండగా వాళ్ళు యూదా దేశ సాంప్రదాయం ప్రకారము ఏం చేస్తారంటే, వాళ్ళు బట్టలు వేసుకొని బట్టలు పై వస్త్రాలు విప్పి దారి పొడుగున వేస్తారు. అలాగే ఖర్జూరపు మొక్కలు తీసుకొని దారి పొడుగున వేసి వెళ్తారనమాట. దీన్నే రాజుగా ప్రకటించి హోసన్నా జయము జయమని కేకలు వేసి రాజుని రాజుగా ఊరేగిస్తారు.
వస్తాను, వస్తాను.